హౌస్ షఫిల్ హావాక్ పాఠశాల ఆప్యాయమైన పాఠం నేర్చుకుంది. షఫ్లెమోర్ అకాడమీలో సోమవారం ఉదయాలు వారపు అత్యంత భయంకరమైన భాగంగా మారేవి. గణిత తరగతి లేదా ఆశ్చర్యకరమైన పాప్ క్విజ్లు కాదు, కానీ హౌస్ షఫిల్ కారణంగా. ప్రతి వారం తప్పకుండా పాఠశాల యొక్క కుఖ్యాత హౌస్ హాట్ మూడు వేలు గొప్ప శబ్దంతో ప్రకటించేది. చౌకలు మొదలవుతున్నాయి మరియు ప్రతి ఒక్క విద్యార్థిని ఒక కొత్త హౌస్కు పునర్విభజించేది. ఇది గుంపులకు హాయిగా కాదు, కానీ ఒక పెద్ద అకటగా మారేది. మ్యాక్స్, ఒకప్పుడు టర్బో టైగర్స్ హౌస్లో గర్వపడిన సభ్యుడు, హాట్ యొక్క రోబోటిక్ స్వరం హాలులో గోగిస్తూ వినిపించటాన్ని చూసి భయపడి చూస్తున్నాడు. అతను ఆశించినట్లుగా ఈసారి అతని హౌస్ మారిపోతుంది. మ్యాక్స్ థాంప్సన్, స్వాగతం డిజి డక్స్. హాంక్. మ్యాక్స్ ఒకటి కాదు, రెండుసార్లు పటిగా చూస్తాడు. అలా ఒక్క కంసమోడి వెలుగు కలిగిన గ్లిటర్ పీఠం అతని తల మీదకు వస్తుంది. హాట్ మెకానిక్ మార్గంలో ఒక పసుపు రంగు స్కార్ఫ్ రావడం. అది అతని ముఖంలోకి వేగంగా లాగిపోతుంది. మ్యాక్స్ కంటికి తిరుగుతుంది. అప్పుడు తన ఉధృతంగా వర్ణించిన టైగర్స్ వర్ణాలతో షర్టు చూసి ఇంకో అడుగు వేస్తాడు. ఆ దూరంలో అతని స్నేహితురాలు జెస్ పగిలి నవ్వుతుంది. అయ్యో, మాక్స్ అనుకుంటున్నాడు, నేను ఏమి చేస్తున్నాను? అన్నీ పూర్తి కాక ముందే హాట్ మరలా గొప్ప శబ్దంతో గూంతూ ప్రకటించింది. జెస్సికా కార్టర్, అభినందనలు. మీరు ఇప్పుడు బౌన్సింగ్ బన్నీస్లో భాగమయ్యారు. మీరు మీ కొత్త చెవులను ఆనందించండి. జెస్ మెరుగైన పింక్ బన్నీ చెవులు అప్రత్యక్షంగా అక్కడ నుండి వచ్చి జెస్ తలపై సరిగ్గా చేరిపోయాయి. ఆమె వాటిని సర్దుకోవడం ప్రారంభించింది. స్మైల్తో హాట్ చాటింది. మీరు అంగరంగ వైవిధ్యంగా వాకినట్టుగా ఉంటారు కాబట్టి మీరు హాంక్ చేయని ఈ వారంలో డక్ బాయ్ అని జెస్ నవ్విస్తూ ఉంచింది. మందడ్నెస్ ప్రారంభం. డిజి డక్స్ హౌస్లో మొదటి రోజు నైట్మేర్ అయింది. వారి మాస్కట్, భారీ రోబోటిక్ బాతు క్వాకర్స్ మొదటి అసెంబ్లీ సమయంలో అప్రతిహతంగా హాంకింగ్ చేస్తూ విద్యార్థులను జిమ్లో చుట్టుకుంటూ వచ్చింది. అప్పుడు బౌన్సింగ్ బ హాల్వేలో నడుస్తూ హాప్ హాప్ హుర్రే అని గళాన్ని పెంచి పాట పాడుకుంటూ హార్డ్ హార్ట్స్ మొదలెట్టింది. మాక్స్ కూర్చోవడానికి ప్రయత్నించాడు, కాని అది కష్టంగా మారింది, ఎందుకంటే ప్రతి కొన్ని నిమిషాలకు ఎవరో హాంక్, మీరు డక్ అయితే అని కేకలు వేస్తూ అతనిని హాంక్ చేయమని అడిగే దారుణమైన పరిస్థితి.
ఉదయం సమయంలో హౌస్ పోటీలు అద్భుతమైన స్థాయికి చేరుకున్నాయి. ఫెరోషియస్ ఫ్లామింగోస్ వారు పింక్ కేప్లు ధరించి రన్వే మోడల్స్లా పోటీపడుతున్నారు. బడా లంచ్ టేబుల్స్ని ఎత్తుకుపోయారు మరియు తమను కాఫెటీరియా రాజులు అని ప్రకటించారు. మాక్స్ జెస్ను ఒప్పించి పీక్ చేసిన లంచ్ టేబుల్పై కొన్ని పింక్ క్యారెట్ తురిమేలా ఫ్లామింగోస్ విరుద్ధంగా జేస్ను చేయించాడు. ఈ వారం వారే హాప్ అని జెస్ విపరీతంగా వేడుకొంది, జట్టు విజయానికి పిచ్చి మొదలు పెడుతుంది. ఒకసారి వారాంతంలో విద్యార్థులు విరుగుతున్నట్టుగా జరిగిపోయారు. మాక్స్, జెస్ మరియు మరికొంతమంది విద్యార్థులు లాగులు తీసుకుని హౌస్ హాట్ మూడు వేలుని అటు ఈ చుట్టూ ప్రేరేపించడానికి ఒక ప్రణాళిక తయారు చేశారు. మనం ఇప్పుడు ఏమి చేస్తాం అని జెస్ అడిగింది, హాట్ యొక్క అదుపు పట్టిన కంట్రోల్ ప్యానెల్ ముందు చూస్తూ. మేము ప్రవృత్తి చేస్తాం అని మాక్స్ తల హొరగానే సూచించాడు. జెస్ పెద్ద ఎరుపు బటన్ అత్యవసర షఫిల్ ప్రెస్ చేస్తుంది. హాట్ గళంలో ఎర్రర్ ఎర్రర్ షఫిలింగ్ యాభై సార్లు జరుగుతోంది అని అరవడానికి, అప్పుడు స్కార్ఫ్స్, క్యాప్స్ మరియు బన్నీ చెవులు ఎప్పుడూ ఎక్కడ ఉండకుండా ఎగురుతూ వ్యాప్తి చెందాయి. విద్యార్థులు చాలా వేగంగా తిరిగిపోయారు మరియు వారు కొత్త హౌస్ను గుర్తించడం చాలా కష్టమైంది. గాలి ప్రవాహాల మధ్య ఫ్లామింగోస్, పెంగ్విన్స్ మరియు టైగర్స్ తమ తాజా ఐడెంటిటీ కనుగొనేందుకు స్నేహంతో పోటీ చేశారు. రాత్రి చివరలో విద్యార్థులు జిమ్లో పడిపోయి నవ్వుతూ ఉన్నారు. కొత్త ప్రారంభం. తర్వాతి రోజు ఉదయం ప్రిన్సిపాల్ గ్రేడీ అత్యవసర అసెంబ్లీని నిర్వహించారు. ఆమె మూడవ స్థాయిలో హాట్ మూడు వేలు యొక్క గాలిగొట్టిన ద్రవ్యాన్ని పక్కన ఉంచి నిలబడి అభ్యాసం చేసింది. విద్యార్థులారా, ఆమె ప్రారంభించింది, మేము వాస్తవంగా హౌస్ సిస్టమ్ను కొంత దాటించి పోయాం అనుకుంటున్నాము. సమాజంలో అనేక ఆశ్చర్యం మరియు నవ్వుల రంధ్రాలు మొదలయ్యాయి. గ్రేడీ మరింత చెప్పారు, ఇప్పట్నుంచి ప్రతి హౌస్ స్థిరంగా ఉంటుంది. దినపత్రిక లేదా వారపు షఫిల్లు లేదు. మీరు ఆప్యాయంగా నియమించబడిన హౌస్లో ఉంటారు. విద్యార్థులు చిందులు పెట్టారు. మాక్స్ మరియు జెస్ హైఫైవ్ చేస్తూ సమాజానికి చివరి అవకాలు అనిపించాయి. మనం ఇప్పటికీ కొన్ని చలామణీల నుండి విముక్తి పొందాం. హాట్ మూడు వేలుకి స్వస్తి.